ఇన్ని సీరియల్స్ చేసిన అనిల్ గారు ఎక్కడా కూడా చిన్న కాంట్రవర్షియల్‌గా వెళ్ళలేదు. ఎక్కడా కూడా అనిల్ గారి మీద ఒక చిన్న విమర్శలు లేవు అన్ అంటే దానికి రీజన్ ఏంటి?
లేదండి, అంటే నేను నాకు బై లక్ ఏంటంటేనండి ఇండస్ట్రీలో నేను ఏమంటారు దీన్ని అంటే కొన్నాళ్ళు దాంట్లో అప్రెంటిస్గా చేస్తేనే దాని యొక్క వాల్యూస్ అన్నీ తెలుస్తాయి అంటారండి జనరల్గా. అంటే నేను కెమెరా అసిస్టెంట్గా వెళ్ళినప్పుడు క్యా first camera assistant, second camera assistant, నేను అప్రెంటిస్ అప్రెంటిస్ ఎందుకు దేనికి ఇంత చేయాల్సిన నెసెసిటీ అంటే కెమెరా స్టాండ్స్ అవి దొలపడాలు, లెన్స్లు దొలప ఈ వర్కే ఉండేది, ఇంకేముండదు. జాగ్రత్త చూసుకోవడం, జాగ్రత్త జాగ్రత్తగా చూసుకోవడం అనేది గొప్ప లెసన్ అనిపించింది.
ఓకే.
అలాగా మనకు ఒక క్యారెక్టర్ ఇచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేద్దాం, ఎక్కడ ఎటువంటి అంటే అవతల ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఆ క్యారెక్టర్ని మనం తీసుకెళ్ళి ఆడియన్స్ చూపించడం అనేది చెయ్యాలి అనే ఒక పద్ధతిని నేను అప్పట్లోనే నేర్చుకున్నాను.
ఓకే.
అంటే ఎక్కడ కూడా ఇంకేమి రాకూడదు లోపలికి, ఓన్లీ ఈ దీని వరకే అన్నట్టు అనిపించి నాకు కొంచెం డిసిప్లైన్డ్గానే వెళ్ళేవాడిని.
అంటే ఇండస్ట్రీ
నాకు అనిల్ కుమార్ గారి దగ్గర నుంచి కూడా బాగా నేర్చుకుంది అదే మా గురువు గారు. So many directors, Rasool sir, Ramji గారు, ఏంటంటే మనం షూటింగ్ వచ్చామంటే షూటింగ్ సంబంధించిన ఒక క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ క్యారెక్టర్ ఫినిష్ అయ్యాక వెళ్ళిపోవడం అంతే.
వన్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా షూటింగ్‌తో సంబంధం లేదు. కంప్లీట్‌గా ఫ్యామిలీ మ్యాన్.
అంటే ఫ్యామిలీ మ్యాన్ షూటింగ్ అదేం లేదండి.
ఓకే.
బట్ I have నేను నాకు టైం ఉన్నప్పుడల్లా will go ఫ్యామిలీతో సరదాగా స్పెండ్ చేస్తాను. అలాగే డబ్బింగ్స్ అండి మెయిన్. ఇప్పుడు కొంచెం టైమింగ్స్ అన్నీ కొంచెం మారిపోయినాయి కదా. ఇప్పుడు డబ్బింగ్ కూడా నేను ఫిఫ్టీ టూ సీరియల్స్కి నేనే డబ్బింగ్ చెప్పాను.
యాహ్! మొదటి నుంచి మీరు ఓన్ డబ్బింగ్ కదా!
మొదటి నుంచి నా వాయిస్ ఎప్పుడు వెళ్ళి షూటింగ్ అయిపోతే నైన్ ఓ క్లాక్ అయిపోతుంది, నేను డైరెక్ట్గా డబ్బింగ్ వెళ్ళిపోతాను.
ఓకే.
లేదంటే ఎర్లీ మార్నింగ్ ఒక టూ అవర్స్ ముందు నుంచే ప్లాన్ చేసుకుని డబ్బింగ్ ఫినిష్ చేసి షూటింగ్ వచ్చేస్తాను.
అది ప్రే అండ్ అది కూడా ఆడియన్స్‌కి రీచ్ అవ్వడానికి చాలా యూజ్‌ఫుల్ కదా! డబ్బింగ్ కూడా మీరు చెప్పడం అనేది.
డబ్బింగ్ అనేది ఎందుకు అవుతుంది అంటేనండి, రియాలిటీ కనపడుతుంది, రియాలిటీ ఉంటుంది.
హ్మ్.
అంటే మనుషులు మనతో మాట్లాడుతున్నారనే ఒక ఏ తెలియని ఒక కనెక్టివిటీ స్టార్ట్ అయిపోతుంది డబ్బింగ్ చెప్పడం వల్ల. మోర్ ఓవర్ ఏంటంటే నేను డబ్బింగ్ బాగా ఇష్టపడేది ఎందుకంటేనండి, నాకు లెవెల్స్ ఉంటాయండి, మనం ఎమోషన్స్లో లెవెల్స్ దాన్ని ఫ్రీక్వెంట్లో పెట్టగలుగుతాం.
యాహ్!
దాంట్లో మనం ఏ ఎమోషన్ అయితే మనం క్యారీ చేస్తున్నాం సీన్లో, ఆ ఎమోషన్ ఇంత హడావుడిలో మనం కొన్నిసార్లు రావచ్చు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఏ షాట్ ఎప్పుడు తీస్తారో తెలియదు.
హ్మ్.
డబ్బింగ్లో ఏమవుతుందంటే వరుసగా అన్ని నీట్గా పెట్టేసి ఉంటాయి కాబట్టి గ్రాఫ్ తెలుస్తుంది, మంచిగా చెప్పుకోవచ్చు, సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ కూడా
సో, ఇప్పుడు సీన్‌లో పండించలేని కొన్ని ఎమోషన్స్‌ని డబ్బింగ్‌తో పండించొచ్చా సార్?
అంటే పర్సంటేజ్ ఉందండి, మొత్తం పండించలేం కానీ మొత్తం సీన్ ఇప్పుడు యాక్టింగ్ దగ్గరే ఉంటుంది.
పర్సెంటేజ్.
ఆ చిన్న చిన్నగా ఫైవ్ పర్సెంట్ ఆ టెన్ పర్సెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం యాడ్ ఆన్ చేయగలుగుతాం డబ్బింగ్లో.
సో, జనరల్‌గా చాలామంది బిజీ ఆర్టిస్టులు ఇప్పుడు మీరు అనుకున్నట్టే ఒకప్పుడు ఈటీవీలో కానీ అక్కడ వర్క్ చేసే ఆర్టిస్టులు చాలామంది కూడా సీరియల్స్ చేసేవాళ్ళు మూవీస్లో కనబడుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఎంత బిజీ ఆర్టిస్ట్ అయినా కానీ మూవీలో కనపడకపోవడానికి ఏదైనా రీజన్ ఉందా?
అదేనండి నేను చెప్పిన రీజనే.
హ్మ్.
మనకి ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఉందండి, అమ్మాయి గారు లాంటి క్యారెక్టర్. నేను అంటే నేను సినిమాలు ఎక్కువ సీరియల్స్ ఎక్కువ అనే కాన్సెప్ట్ మాట్లాడట్లేదు.
నో. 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 అలా కాదు.
నేను ఓన్లీ ఏంటంటే ఎందుకు అవైలబిలిటీ దొరకదు అనేది రీజన్ చెప్తున్నాను అంతే.
హ్మ్.
ఇప్పుడు సూర్యప్రతాప్ అనే క్యారెక్టర్ నేను చేస్తున్నప్పుడు అమ్మాయి గారిలో మెయిన్ లీడ్ క్యారెక్టర్ అది.
యెస్.
నేను ఒక సినిమాలో ఏదైనా క్యారెక్టర్ వచ్చిందంటే దీన్ని బేస్ చేసుకుని ఆలోచిస్తాను.
హ్మ్.
అంటే జస్ట్ ఊరికే డైల్యూటెడ్ క్యారెక్టర్స్ లాగా ఉండే క్యారెక్టర్ని మనం చేసామంటే దీని మీద ఎఫెక్ట్ అవుద్ది, అదొక రీజన్.
హ్మ్. ఓకే.
సో నాకుంటే నాకు సూర్యప్రతాప్ లాంటి క్యారెక్టర్ ఏదన్నా ఉంటే బాగుంటుంది అంటే ఒక మెయిన్ లీడ్ లాగా ఎంటైర్ the సినిమాలో ఒక మెయిన్ ఈ ఉన్న ఐదు లీడ్ క్యారెక్టర్స్లో ఒక లీడ్ క్యారెక్టర్లా ఉంటే చేద్దాం అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే డేట్స్. ఇక్కడ డేట్స్ ఇంతకుముందు ఇంతకు ముందు వేరు, మనం జనరేషన్లు మారుతున్నాయి, అలాగే టెక్నాలజీ మారుతుంది, అలాగే అన్నీ మారిపోతుంటాయి. సో వీళ్ళకి ఏంటంటే డేట్లు అడ్జస్ట్ చేయడం అవ్వదు, ఇప్పుడైతే అస్సలు అవ్వదు సీరియల్స్కి.
హ్మ్.
సో అక్కడ ఏంటంటే వాళ్ళ ప్లానింగ్లో నాకు ఈ డేట్సే కావాలని సినిమా కదండి అది, ల్యాక్స్ ఆఫ్ రూపీస్ దీని మీద చాలా ఎక్కువ పెట్టి ఖర్చు చేస్తారు కాబట్టి అవైలబిలిటీ పర్ఫెక్ట్గా ఉండాలి.
యెస్. హ్మ్.
సో ఆ అవైలబిలిటీని మనం ఇక్కడ సరిగ్గా ఇవ్వలేదంటే అది ఇబ్బంది అవుతుంది. సో అంత ఎక్స్పెరిమెంట్ చేసి అంత భయంకరమైన సిచ్యువేషన్ నుంచి లోపలికి ఎందుకు వెళ్ళడమని నేను ట్రై చేయడం అనేది ఆపేసాను.
ఓకే. బట్ ఎప్పుడైనా వస్తూ ఉంటాయా మీకు కాల్స్?
యా, కాల్స్ వస్తాయండి, కాల్స్ వస్తాయి. ఇలా అనుకుంటున్నాం అని చెప్తారు, నా సిచ్యువేషన్ కూడా చెప్తాను.
హ్మ్.
విని విని భయపడిపోతారు వాళ్ళు. అంటే వేరేలా కాదండి, లెట్స్ చూద్దాం అంతే.
హ్మ్. బట్ ఎప్పుడైనా ఫ్యూచర్‌లో మేము మిమ్మల్ని వెండితెర మీద చూసే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
నేను అదే అంటున్నాను కదండి, ఇవన్నిటికీ కుదిరితే డెఫినెట్గా నేను చేస్తాను. అలా అయినా లేదులేండి, ఏ ఇండస్ట్రీకి ఆ ఇండస్ట్రీ బోల్డంత మంది ఆర్టిస్టులు మన కోసం వెయిట్ చేసేది కాదు.
<laughs>
కానీ I'm comfort అంటే నేను అంటే ఏంటంటే వేర్ ఎవర్ you going అక్కడ the best ఇద్దాం అనేది నా ఉద్దేశం.
ఏ ఇండస్ట్రీకి ఆ ఇండస్ట్రీ ఎంతమంది ఉన్నా గానీ ఎవరు ఎక్కడి వరకు వెళ్తారో ఎవరికీ తెలీదు.
ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి, నేను సీరియల్ చేసిన ప్రతిసారి అందరూ అడిగేది ఏంటంటే సినిమాలు చేయొచ్చు కదా, పోని సినిమాలు అన్నీ చేసిన అందరిని అడిగేది ఏం అడుగుతారు, ఇంకోటి ఏదో అడుగుతారు.
హ్మ్.
అంటే there is no ending, there is no ending.
<laughs>
అరే కేజీఎఫ్ లాంటి సినిమా చేయొచ్చు కదా, బాహుబలి లాంటి సినిమా చేయొచ్చు కదా, పాపం వాళ్ళకి స్ట్రగుల్ ఉంటుంది. వాళ్ళని అలా అంటే ఎక్కడ కూడా సాటిస్ఫాక్షన్ అనే దానికి బ్రేకే ఉండదు. అది అది కావాలని ఏదో క్వశ్చన్తో వెళ్తూ ఉంటుంది, దాన్ని బేస్ చేయొద్దు. మనం ఎక్కడున్నాం అది పర్ఫెక్ట్గా చేసేస్తే అయిపోతుంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోకాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.